చూస్తున్నారా, జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ రాబోతున్నాయి. బీఆర్ఎస్ నుంచి మాగంటి సునీత, కాంగ్రెస్ నుంచి నవీన్ యాదవ్ పోటీ చేస్తున్నారు. సో ఎట్లా ఉంటుంది పరిస్థితి?
అంతా వన్ సైడ్ ఉంటుందండి ఈసారి.
వన్ సైడ్ అంటే వన్ బీఆర్ఎస్ వైపా కాంగ్రెస్ వైపు?
కాంగ్రెస్ వైపు అండి.
ఎట్లా అనుకుంటున్నారు వన్ సైడ్ ఉంటుంది?
అంటే డెవలప్మెంట్స్ కానీ పని కానీ మొత్తం కాంగ్రెస్ పార్టీ చేస్తుందండి. గత 10 ఏళ్లలో బీఆర్ఎస్ గవర్నమెంట్ మా కాన్స్టిట్యున్సీలో ఏం చేయలేదండి. మా ఏరియాకి అయితే అసలు ఏం చేయలేదు, వెళ్ళినా రెస్పాండ్ కాలేదు.
ఓకే.
ఉల్టా మీతో కాదు, మీ ఓట్లు మాకు పనికి రాలేదు, మేము మా కష్టంతో గెలిచామని మాకు రివర్స్గా మాట్లాడారు. సో ఈసారి మేమంతా ఖచ్చితంగా కాంగ్రెస్కి సపోర్ట్ చేస్తామండి.
సో మేము జూబ్లీహిల్స్ కాన్స్టిట్యూన్సీ తిరిగినప్పుడు ముఖ్యంగా వెంకటగిరి ఏరియా కావచ్చు, కృష్ణానగర్ ఏరియా కావచ్చు, ఆ ఏరియాలో నాలా ప్రాబ్లం ఉంది. వర్షం వస్తే మోకాళ్ళ లోతు వాటర్ వస్తున్నాయి, వెహికల్స్ కొట్టుకపోతున్నాయి అని ప్రజలు చెప్తున్నారు. దానికి సంబంధించి మీరు ఎలాంటి అష్యూరెన్స్ ఇస్తారు కాంగ్రెస్ తరఫు నుంచి?
ఇప్పుడు గత 10 ఏళ్లలో వాళ్ళు ఏం చేయలేదండి నాలా విషయంలో. వాళ్ళు చేసిన దౌర్భాగ్యానికి ఇప్పుడు మేము అనుభవిస్తున్నామండి. సో ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్లో హైడ్రా వచ్చి మాకు అన్ని పనులు చేస్తున్నారు. సో అందుకనే మేము కాంగ్రెస్కి సపోర్ట్ చేస్తున్నాం.
అంటే శాశ్వత పరిష్కారం ఏమైనా చూస్తున్నారా నాలకు సంబంధించి, వరదలకు సంబంధించి?
చూస్తున్నామని మాకు అష్యూరెన్స్ ఇస్తున్నారు మంత్రులు కానీ సీఎం గారు కానీ. కొత్త నాలా, బాక్స్ టైప్ నాలా పైనుంచి ఒక 11 కోట్లు శాంక్షన్ అయినాయని చెప్పి చెప్తున్నారండి. ఇంకా డైవర్స్ అయిందండి, 11 కోట్లు శాంక్షన్ అయిందని చెప్తున్నారు.
అంటే నాలకు సంబంధించి అయిందా? అలాగే ఈ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యూన్సీ తిరిగినప్పుడు కొంతమంది తమకు రేషన్ కార్డు రాలేదని చెప్తున్నారు. అంటే కొత్తగా ఎంతమంది రేషన్ కార్డులు వచ్చినాయి ఈ కాన్స్టిట్యూన్సీ పరిధి?
6,000 రేషన్ కార్డ్స్ వరకు వచ్చాయండి. ఇంకా కొన్ని ప్రాసెసింగ్లో ఉన్నాయి. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ వల్ల వాళ్ళు శాంక్షన్స్ చేయలేకపోతున్నారు. అప్లై చేసుకున్న వాళ్ళకి, అర్హత ఉన్న వాళ్ళకంతా ఖచ్చితంగా వస్తాయండి.
ఓకే, మనం ముఖ్యంగా చూసుకోవచ్చు కాంగ్రెస్ వచ్చి 2 years అవుతుంది, ఇంకా వస్తే 2 years అవుతుంది. సో 2 years ఎలాంటి కార్యక్రమాలు చేపట్టింది జూబ్లీహిల్స్ పరిధి కావచ్చు, హైదరాబాద్ సంబంధించి కావచ్చు?
చాలా 6 పథకాల్లోంచి చాలా పథకాలు తీశారండి. లేడీస్కి చాలా బెనిఫిట్ అయ్యే పథకాలు ఉన్నాయి. గృహలక్ష్మి, ఉచిత బస్సు, ఇట్లాంటి మన సిలిండర్ సబ్సిడీ కానివ్వండి, బాగానే ఉన్నాయండి.
ఓకే.
డెవలప్మెంట్స్ కూడా చేస్తున్నారు. రోడ్ శాంక్షన్స్ అయినాయి, మాకు కొత్త రోడ్స్ కూడా చేస్తున్నారు. మెయిన్ డ్రైనేజ్ సమస్య ఉందండి. ఆ డెవలప్మెంట్స్ కూడా శాంక్షన్స్ అయిపోయినాయి, వర్క్ స్టార్ట్ అవుతుంది. మొన్న వర్షాకాలం అని చెప్పి పనులు మొదలు పెట్టలేకపోయారు. వన్స్ వర్షాలు తగ్గగానే పనులు స్టార్ట్ చేస్తామని ఇనాగ్రేషన్స్ చేశారండి.
సో నిన్న రీసెంట్గా మాగంటి సునీత గారు మీటింగ్లో పాల్గొన్నారు. ఆమె కాకుండా వాళ్ళ కూతుళ్ళు అలాగే కొడుకు చూశారు. ఆమె ఏడవడం కూడా జరిగింది. సో భర్తను తలుచుకోవడం ఏడవడం జరిగింది. ఇలాంటి సెంటిమెంట్ వర్కౌట్ అవుతుందని బీఆర్ఎస్ భావించి ఆమెను ఇట్లా తీసుకొస్తున్నారా?
సెంటిమెంట్స్ వర్కౌట్ అవ్వవండి మాకు మెయిన్. ఇప్పుడు మేము ప్రజలం సమస్యలను ఫేస్ చేస్తున్నామండి. ఫస్ట్ మాకు సమస్యలు తీర్చాలి. ఇప్పుడు పేదవాళ్ళకైతే వాళ్ళకి వెల్ఫేర్ కావాలి. ఇప్పుడు మాలాగా ఓనర్స్ ఉన్నాం మేము, ఏళ్ళ తరపున 40 ఏళ్ళ నుంచి ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళం. మాకు డెవలప్మెంట్స్ కావాలి. డెవలప్మెంట్స్ ఎవరైతే చేస్తారో, ఎవరు మాకు భరోసా ఇస్తారో వాళ్ళకి మేము సపోర్ట్ చేస్తాం. గత 10 ఏళ్లలో వాళ్ళు మాకు బీఆర్ఎస్ గవర్నమెంట్ వాళ్ళు ఏం డెవలప్మెంట్స్ చేయలేదు. ఉల్టా మేము క్వశ్చన్ చేసి మాకు ఈ సమస్య ఉంది తీర్చండి అని వాళ్ళ ఇంటికి వెళ్తే, మీరెవరు, మీరు మాకు అవసరం లేదు, మీరు మా ఓటర్స్ కాదు, మేము వెయ్యము. ఉల్టా మేము రోడ్డెక్కి ధర్నాలు చేయాలని ట్రై చేస్తే కూడా పోలీసులు వచ్చి మమ్మల్ని బెదిరించారు, వాళ్ళ రౌడీలు వచ్చి మమ్మల్ని బెదిరించారు, చాలా హెరాస్ చేశారండి.
అంటే కేసులు పెట్టారండి చాలా మంది చెప్తున్నారు. ఎవరంటే కాంగ్రెస్ వారికి సంబంధించి కూడా మా మీద ఆ గోపీనాథ్ కేసులు పెట్టించారు సార్, లాస్ట్ 10 years నుంచి చాలా సఫర్ అయ్యామని చెప్తున్నారు. మీకు సంబంధించి ఏమైనా కేసులు ఉన్నాయా?
యాక్చువల్గా అండి, మేము నాలా సమస్య కోసం రోడ్డుకి క్వశ్చన్ చేయడం జరిగిందండి. పోలీసులు వచ్చి మమ్మల్ని బెదిరించారు. మేమే వాళ్ళకి మాకు తగిన సమాధానం చెప్పేటప్పటికి మమ్మల్ని ఏం చేయలేక వెళ్ళిపోయారు. మా ఫ్యామిలీని కూడా చాలా హెరాస్ చేశారు. బయటికి వస్తే మిమ్మల్ని ఉరికిచ్చి కొడతాము అది ఇది అని కూడా చాలా బెదిరింపులకు గురి చేశారు. ఫ్యామిలీలో చాలా హెరాస్మెంట్స్ చేశారండి వాళ్ళు.
సో ఇందిరమ్మ ఇల్లుకి సంబంధించి కూడా చాలా మంది ఇల్లు లేని వాళ్ళు కాన్స్టిట్యూన్సీ పరిధిలో ఉన్నారు. చాలా మంది ఇందిరమ్మ ఇళ్ళకి అప్లై చేసుకున్నాం కానీ మాకు రాలేదని చెప్తున్నారు. మీరు ఏం చెప్తారు?
దానికి ఇంకా ఇంకా అవి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం స్టార్ట్ చేయలేదండి.
ఓకే.
ఆ పథకం వచ్చినప్పుడు ఖచ్చితంగా పేదవాళ్ళందరికీ ఫస్ట్ రేషన్ కార్డ్స్ కావాలండి. ఇందిరమ్మ ఇల్లు కావాలంటే ఫస్ట్ వాళ్ళు రేషన్ కార్డ్స్ వల్ల వాళ్ళు బీపీఎల్, బిలో బీపీఎల్ వాళ్ళు అని చెప్పి, పవర్టీ లైన్ అని చెప్పి ఇస్తారు. అప్పుడు వన్స్ రేషన్ కార్డ్స్ అన్ని శాంక్షన్ అయిపోయిన తర్వాత నిజంగా పేదవాళ్ళు ఎవరు, నిజంగా అర్హులు ఎవరు తీసి అప్పుడు వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరుగుతుందండి.